ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన ఆరునెలల్లోనే రోడ్ల నిర్మాణం చేపట్టామని హోంమంత్రి అనిత అన్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలోని రేవు పోలవరం నర్సీపట్నం రోడ్డు రహదారి పనులకు ఇరవై నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షలతో హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. ఈ రోడ్డు వలన ప్రజలు గత ఐదు సంవత్సరాలు ఇబ్బందులు పడ్డారని అనిత అన్నారు. ఈ రోడ్డులో ఎన్నో ప్రమాదాలు జరిగి మరణించారని అన్నారు. ఈ రోడ్డు నిర్మాణానికి ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
అడ్డు రోడ్ నుంచి నర్సీపట్నం వరకు ఉన్న రోడ్డు సంగతి అందరికీ తెలిసిందే. సుమారుగా ఐదు సంవత్సరాలుగా చాలా నరక యాతన పడి ఇక్కడ కొన్ని తిరిగే ప్రయాణికులందరూ కూడా తిట్టుకొని రోజంటూ ఏదీ లేదు. మేము కూడా ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రత్యేకంగా దీని మీద రెండు మూడు సార్లు పాదయాత్ర కూడా చేసాం, ధర్నాలు చేసాం. ఈ రోడ్డుని ఎలాగైనా వెయ్యాలని చెప్పేసి ఆ రోజు పట్టుబట్టాం. కాకపోతే ఆ లాస్ట్ ఐదు సంవత్సరాల పరిపాలనలో కనీసం ఒక గుంత పోడ్చడానికి కూడా ఒక తట్టమట్టి తీసుకొచ్చిన పాపాన్ని కూడా పోలే. ఆ రోజు మేము ఎన్నికల క్యాన్వాసింగ్ లో భాగంగానే ఆ రోజు మేము ప్రామిస్ చేయడం జరిగింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తెలుసు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారి కార్యదక్షత తెలుసు కాబట్టి ఆ రోజు మేము మాట ఇవ్వడం జరిగింది. ఆరు నెలల లోపే ఈ రోజు మేమందరం కూడా ఆ రోడ్డు వేయించే పరిస్థితి మేము తీసుకొస్తామని చెప్పాం. ఈ ఎన్డీబీ రోడ్స్ లోకి సంబంధించి ఈ రోజు మళ్ళా తిరిగి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ రోడ్డుని కూడా వేయటానికి ఈ రోజు సిద్ధపడడం అనేది చాలా ఆనందంగా ఉంది. దీనికి సుమారుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకి శాంక్షన్ అయింది. ఈ రోడ్డు వరకు కూడా ఆల్రెడీ ఈ రోజు నుంచి స్టార్ట్ కూడా జరుగుతుంది. ఇక్కడ తిరిగి అంటే అడ్డు రోడ్ నుంచి సుమారుగా నర్సీపట్నం వెళ్ళే ప్రయాణికులందరూ, ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఊపిరి పీల్చుకునే పరిస్థితి. వీళ్ళే కాదండి, సుమారుగా చూసుకుంటే మనకి ఎన్డీబీ వర్కుల్లో దగ్గర దగ్గర పదిహేను వర్కులు అంటూ ఉన్నాయి జిల్లా మొత్తం మీద. ఆ వర్కులన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్క్ స్టార్ట్ చేయడానికి గౌరవ కలెక్టర్ గారు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం నిజంగా శుభపరిణామం కింద భావించాలి. అదేవిధంగా ఈ రోజు ఎక్కడైతే మరి మీరందరికీ తెలుసు, సంక్రాంతి కల్లా రోడ్లు ఏదైతే గుంతలు పడి ఉన్నాయో, అంటే ఐదు సంవత్సరాల్లో కనీసం రోడ్లు పట్టించుకోకుండా రోడ్ల మధ్యలోనే స్విమ్మింగ్ పూల్స్ లా తయారవటం, ఆఖరికి చాలా మంది రకరకాల ధర్నాలు కూడా రకరకాలుగా చేసిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. అయినా కూడా అప్పుడున్న ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ రోజు మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గుంతలు లేని రోడ్లు చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు జనవరి ఫిఫ్టీన్త్ కల్లా ఎక్కడైనా గుంతలుంటే ఆ రోడ్లన్నింటినీ కూడా పోడ్చమని చెప్పి శాంక్షన్ డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. పాయకరావుపేట నియోజకవర్గంలోనే పదిహేను వర్కులకి కోటి యాభై లక్షల రూపాయలు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ మొత్తం చూసుకుంటే అరవై ఎనిమిది వర్కులకి.